నమస్కారం దుర్గా కుమార్ గారు.
నమస్కారం సుధాకర్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
తాజాగా రాష్ట్ర ప్రభుత్వం అయితే కొరడా జులిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. గనుల శాఖకు ఎండీగా పనిచేసినటువంటి మాజీ ఎండీ అయినటువంటి Venkatareddy మీద సస్పెన్షన్ వేటు వేయటమే కాకుండా అతని పాలనా కాలంలో జరిగినటువంటి అవకతవకలు నిగ్గుదేల్చాలని చెప్పి సిఐడి విచారణకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. సో ఎలా చూడొచ్చు అంటారు? నిజంగానే గనుల శాఖలో కానివ్వండి, ఏపీఎండిసిలో కానివ్వండి అవకతవకలు జరిగాయంటారా గత ఐదేళ్లలో?
జరిగిందే అవకతవకలండి. ఇది చాలా భారీ కుంభకోణం. అసలు ప్రైవేటు భూములను కూడా, భూముల్లో ఉండే గనులను కూడా రాజకీయ నాయకులు దౌర్జన్యంగా ఆక్రమించుకోవటం, తర్వాత ఈ గనుల శాఖని ఇతను కమిషనర్గా ఉన్నాడు కదా, ఆ ఆ పదవిని అడ్డం పెట్టుకుని పూర్తిగా వాడుకున్నారండి. అసలు యాక్చువల్గా ఇతను రాష్ట్ర సర్వీస్కి చెందిన వ్యక్తి కాదండి, ఇండియన్ నేవీకి చెందిన వ్యక్తి, కోస్ట్ గార్డులో పనిచేసే ఒక ఆఫీసర్ అతను. ఆయన్ని అసలు తీసుకొచ్చి, అసలు గనులకి ఆయనకి ఏమైనా సంబంధం అండి? కోస్ట్ గార్డులో పనిచేసిన ఆయనకిను కావాలని ఇతను అంతకుముందు నిరంజన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి ఉన్నాడు కదండి సీఎంఓలో, సీఎంఓలో ఆయనకి ఈయన క్లోజో ఏదో బంధువు తెలిసిన వ్యక్తి, దాంతో ఆయన్ని ఇక్కడికి తీసుకొచ్చి దీంట్లో పెట్టారు. దీంట్లో పెట్టిన తర్వాత ప్రభుత్వానికి అన్ని రకాల సహాయపడ్డాయండి. ఎటువంటి అక్రమాలు, అన్య ఆక్రమణ, గనుల ఆక్రమణ కానీ, లేకపోతే దోషి పెట్టడానికి కానీ, తర్వాత ఇసుక విషయంలో కూడా అది కూడా మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పరిధిలోకి వస్తుంది. దానికి కూడా ఈయన ఎండి, గనుల శాఖ కమిషనరు, దానికేమో ఎండి. ఈ రకంగా రెండు గుర్రాల స్వారీలాగా ఒక పది తరాలకు సంబంధించిన ఇసుకను తోసేశారండి. ఇప్పుడు దీంతో జేపీ వెంచర్స్ ఉంది కదండి, అది ఎక్కడ చెన్నైకి చెందిన సంస్థ, అది వాళ్ళని తీసుకొచ్చారు. వాళ్ళ ద్వారా వీళ్ళు కమిషన్లు తీసుకోవటం, వాళ్ళ షేర్ వాళ్ళు తీసుకోవటం ప్రభుత్వంలో. ఈయనకి ఎంత వచ్చిందో మనం చెప్పలేం కానీ బట్ పెద్దాళ్ళకి మాత్రం బాగా ముట్టింది, ఈయనకి కూడా ముట్టుతుంది. సేమ్ ఇంకొక విషయం చెప్పాలంటే బేవరేజెస్ కార్పొరేషను వాసుదేవరెడ్డి ఎలాగో ఇతను కూడా అదే పరిస్థితి అండి. అతను కూడా రైల్వే ట్రాఫిక్ సర్వీస్లోంచి తీసుకొచ్చారు. అసలు అతను స్టేట్ గవర్నమెంట్ అతను కానే కాదు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అంటే రైల్వేస్ నుంచి తీసుకొచ్చారు. వాళ్ళకి ఒక రబ్బర్ స్టాంప్ లాగా ఉపయోగపడే వ్యక్తుల్ని తీసుకొచ్చి పెట్టారండి. ఇక వీళ్ళని ఒక దిష్టి బొమ్మల్లాగా పెట్టి చేయాల్సిందంతా పెద్దలు చేశారు. ఇప్పుడు ఇవాళ ఇంకొక విషయం చెప్పాలంటే జేపీ వెంచర్స్ తర్వాత జరిగిన ఈ భారీ కుట్రలో నలభై లక్షలు యాభై లక్షలు పెట్టారండి టెండర్ ఫామ్మే. అది కలకత్తాలో దీని టెండర్ నిర్వహించే సంస్థకు ఒక ప్రైవేట్ ఏజెన్సీకి ఇచ్చారు. అది ఎక్కడ నిర్వహిస్తుందండి? కలకత్తాలో నిర్వహిస్తుంది. అసలు ఇక్కడ దానికి సంబంధించిన ప్రచారం కానీ ఏం లేదు. అసలు మామూలు ఆడి వెళ్ళి కొనలేడు ఆ టెండర్ ఫామ్. ఎందుకంటే అలాంటి కండిషన్స్ ఎట్లా పెట్టారంటే, ఇప్పుడు దీన్ని జగన్మోహన్ రెడ్డి గారి కజిన్ అనిల్ అనే వ్యక్తికి కట్టబెట్టాలనే దీని మీద ఒక స్కీమ్ తయారు చేసుకున్నారండి ముందే చేసుకుని దాన్ని అమలు చేయటానికి అనమాట. అట్లాగే ఇప్పుడు కేసీఆర్ గారి మేనల్లుడు ఒక ఆయన ఉన్నాడు, ప్రగతి ఏదో ఉంది, దాని పేరు ఇన్ఫ్రా ఉంది, దానికి కట్టబెట్టాలని కొంత, ఇట్లా ఒక స్కీమ్ ప్రకారం జరిగింది ఇది. ఈ ఈ అవినీతి గురించి తెలుగుదేశం పార్టీ గత ఐదేళ్లగా శాసనసభలో పోరాడుతూనే ఉంది, ఆయన అదే పదవిలో కొనసాగుతూనే ఉన్నాడు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన్ని సస్పెండ్ చేయటం, తర్వాత ఇవాళ సిఎస్ గారు కూడా నీరబ్ కుమార్ ప్రసాద్ సిఐడి డీజీకి లెటర్ రాశాడు, ఈ Venkatareddy గారి అవినీతి భాగవతం మీద గనుల శాఖలో జరిగిన చాలా వచ్చినాయి. అసలు అంతెందుకండి, ఇప్పుడు గొట్టిపాటి రవికుమార్ అని ఉన్నాడు కదా, ఆయనకి ఒక పాలిషింగ్ యూనిట్ ఉంటే అక్కడ చీమకుర్తి దగ్గర, దాని మీద కొన్ని కోట్ల రూపాయల వందల కోట్ల రూపాయలు ఫైన్ వేశారండి.
వందల వందల కోట్లు ఫైన్.
ఆ యూనిట్ ఎంత, దాని పరిస్థితి ఏంటి చెప్తున్నాను. అంటే ఏంటంటే వ్యతిరేకి వేధిస్తే కనుక వాళ్ళు పార్టీలు చేర, ఆయనకి రాయబారం కూడా పంపారు, నువ్వు పార్టీలో చేరా తీసేస్తామని. ఆయన ఒప్పుకోవాలా, ఏదన్నా నేను ఫేస్ చేస్తాను, కోర్టుకు వెళ్తాను, సుప్రీంకోర్టుకైనా వెళ్తానని ఒక మొండి పట్టుదల మీద ఉన్నాడు. అట్లా చాలామందిని వేధించారండి. తర్వాత ఈ గనులు కూడా వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇప్పించుకున్నారు, కొన్ని రద్దు కూడా చేశారు. అంటే గతంలో ఎవరైతే గనులు డెవలప్ చేసుకుని కొనసాగుతున్నారో లీజు మీద, అవి రద్దు కూడా చేశారు. ఎందుకంటే గనుల్ని ప్రొడక్షన్లోకి తీసుకొచ్చారాక చాలా కష్టం అండి, అనేక కష్ట నష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఒకసారి ప్రొడక్షన్లోకి వచ్చిన తర్వాత ఒకసారి సక్సెస్ అవుతే ఒకసారి ఫెయిల్ అవుతుంది, అది వేరు. కానీ ఏదైతే బాగా లాభసాటిగా ఉన్నాయో ఆ గనుల మీద వీళ్ళు ప్రత్యేకంగా Venkatareddy ని ఉపయోగించి వాళ్ళని పక్కకు తప్పించి వీళ్ళకి ఎవరెవరికి కావాలో వాళ్ళకి వేయించారు. ఇప్పుడు ఇసుక గనక ఎట్లా చేశారో సేమ్ ఈ విధంగా ఖనిజాల దోపిడీ జరిగింది. తర్వాత ఈ ఇసుక సంబంధించి అయితే వీళ్ళు ఇంకోటి కూడా చేశారండి, గ్రీన్ ట్రిబ్యునల్ కానీ సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థను కూడా తప్పుదోవ పట్టించారండి. అనేక సార్లు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ మూల ద్వారా ప్రజలు కోర్టులకు వెళ్తే, నేషనల్ ట్రిబ్యూ గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్తే జిల్లాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందరు కలెక్టర్లు ఒకటే రాశారండి. వీళ్ళు డిక్టేట్ చేసిన లెటర్నే ప్రతి కలెక్టరు, మా పరిధిలో ఎక్కడా కూడా ర్యాంపులు లేవు, ఎక్కడా తవ్వకాలు జరగటం లేదు, హెవీ మిషనరీ వాడటం లేదు, ఒకటే. అంటే అది పూర్తిగా విరుద్ధం. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ దగ్గర పూర్తి ఎవిడెన్సెస్ ఉన్నాయండి, అప్పటికే వీడియోల రూపంలో ఉన్నాయి. తర్వాత వాళ్ళు ఎంతెంత డెప్త్ తవ్వారనేది ఇది దీని ద్వారా రిమోట్ ద్వారా చూస్తారు కదండి, రిమోట్ సెన్సింగ్. రిమోట్ సెన్సింగ్ ద్వారా కూడా వాళ్ళు గనులు ఎక్కడెక్కడ ఎంతెంత లోతు తవ్వుతున్నారు, ఏం జరుగుతుంది అంతా చూశారు. కానీ కలెక్టర్లను తప్పుదోవ పట్టించి వీళ్ళు ఇచ్చిన ఆదేశాల ద్వారా, ఇప్పుడు గనుల శాఖ ద్వారాను లేకపోతే ప్రభుత్వం ఇంటర్ఫీర్ అయ్యి రెండు వ్యవస్థలను కూడా తప్పుదోవ పట్టించారు. తర్వాత ఎవరన్నా కనుక వీళ్ళకి వ్యతిరేకంగా కనుక వెళ్తే ఈవెన్ దౌర్జన్యాలు చేయటానికి కూడా వెనకపడలేదండి. చాలా దౌర్జన్యాలు కూడా జరిగినాయి గనుల యజమానుల మీద, ఇతరులని బయటికి తో పంపించేయటానికి. కాబట్టి ఇది సిఐడి కనుక ఎంక్వైరీ చేస్తే దేశంలోనే ఒక పెద్ద మేజర్ కుంభకోణాల్లో ఆంధ్రప్రదేశ్ గనుల శాఖ కుంభకోణం బయటకు వస్తాయండి. ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ కుంభకోణం ఎంత భారీ కుంభకోణమో ఇది కూడా దానికి ఏమాత్రం తగ్గదండి. ఇంకో రకంగా పెరిగినా కూడా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఇదంతా హై వాల్యూమ్లో జరిగిన దోపిడీ, శాండ్లో కానీ ఇతర ఖనిజాల గనుల రూపంలో. కాబట్టి సిఐడి కనుక టేకప్ చేసి అవసరమైతే వీళ్ళు కేంద్ర దర్యాప్తు సంస్థల ఇది కూడా తీసుకోవాలండి. తర్వాత నేషనల్ ట్రిబ్యునల్ లాంటి సంస్థల సహాయం కూడా తీసుకుంటే మొత్తం ఎంతెంత క్వాంటిటీస్ ఎక్కడెక్కడ జరిగినాయి అనేది కూడా వస్తాయండి. దాన్ని బట్టి ఇట్లాంటి వాళ్ళ దగ్గర రికవరీ కూడా చేయాలండి. రెవెన్యూ రికవరీ యాక్ట్ కూడా ఉపయోగించాలి. అప్పుడు కానీ గుణపాఠం రాదు.
ఇప్పుడు Venkatareddy దొరికాడు, ఓకే. సిఐడి విచారణలో అది వైసీపీ నేతల మెడకు చుట్టుకునే అవకాశం ఉంటుందా? వాళ్ళ వివరాలు ఏమైనా బయటకు వచ్చే అవకాశం ఉంటారంటారు?
ఖచ్చితంగా అండి. ఇది నేను చెప్పా కదండి, ఇంతకు ముందు ఐదు సంవత్సరాల నుంచి ఇది బహిరంగ రహస్యం అండి. ఎక్కడ నాలుగు గోడల మధ్య లేకపోతే తెరసాటు పరదాలు కట్టి చేసినవి ఏం కాదు ఇవన్నీ. నెల్లూరులో ఆయన చంద్రమోహన్ రెడ్డి తీసుకెళ్ళి విలేకరులను తీసుకెళ్ళి ఎంత గొడవలు జరిగినాయండి. వాళ్ళ మీద ఈ నపుంసకుల్ని బస్సుల్లో తీసుకెళ్ళి అఖిలపక్షం నాయకుల మీద దాడులు చేశారండి. చాలా ఘోరంగా జరిగినాయి. కాబట్టి అన్నీ కూడా అవన్నీ వీడియోల రూపంలో కూడా ఉన్నాయి. ఆ రోజున అందరూ తీశారు ఇవన్నీ, ఎవరు ఏంటి, ఎక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ అయినాయి ఇవన్నీ కూడా, తర్వాత ఏ చెక్ పోస్టుల ద్వారా పాస్ అవుతున్నాయి అంతా ఉన్నాయి. బయటికి ఖచ్చితంగా వస్తారండి. మెయిన్గా వాళ్ళేనండి. అసలు ఇంకో చెప్పాలంటే అండి, ఒక పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి గనుల్ని వాళ్ళు వాళ్ళ ఎవరి చేతుల్లో అయితే ఉన్నాయో, ఎవరైతే నిర్వహించుకుంటున్నారో వాళ్ళని అర్ధంతరంగా కూడా ఖాళీ చేయించి ఆక్రమించుకున్నారండి. ఇవి అట్లాంటి అనేక సార్లు పోలీసులు కూడా రిపోర్ట్లు ఇచ్చిన సందర్భం కూడా ఉన్నాయి అన్ని సార్లు కూడా.